ఈరోజు ప్రధానంగా తెలంగాణ యావత్తు సమాజానికి కూడా ఒక క్లారిటీ రావాలి. నిన్నటికి నిన్న మనం ఒక వీడియో చేసినాం. ఏంద్రి, ఆంధ్ర మీడియా గో బ్యాక్ అనే ఒక నినాదాన్ని పూర్తి స్థాయిలో చాలా స్పష్టంగా, నికార్సుగా, నిక్కచ్చిగా, చాలా క్లారిటీగా చెప్పిన. అయితే నిన్న జరిగిన ఎపిసోడ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో మరొక పరిణామం చోటు చేసుకుంది. మీడియాపై దాడి. ఇది మీరు విన్న ముచ్చట. ఎందుకంటే చాలా రకాలుగా సోషల్ మీడియా మాధ్యమాలలో, కొన్ని పత్రికలలో, కొన్ని ఛానళ్లలో కుట్రపూరితంగా కావాలని పదే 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 మీడియాపై దాడి అంటూ ఒక అంశాన్ని ప్రచురించే ప్రయత్నం చేసింది. ఒక సంస్థ పైన జరిగిన దాడి మీడియా మీద ఎలా దాడి అవుతుంది? ఒక సంస్థ వ్యక్తిగతంగా ఒక వ్యక్తిని అకారణంగా పూర్తి స్థాయిలో కూడా ఎలాంటి ఆధారాలు లేకుండా వాళ్ళ నోటికి వచ్చినట్టు, వాళ్ళు ఏదో పూర్తి స్థాయిలో కూడా భవిష్యవాణి చెప్పినట్టుగా వాళ్ళ ఏది అనాలోచితమైన వాళ్ళ ఇష్టానుసారంగా చెప్పడం ఎంతవరకు కరెక్టు అనేది ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా. ఎందుకంటే పూర్తి స్థాయిలో నేను చెప్పే అంశం ఏంటంటే ఇక్కడ పూర్తిగా యావత్తు సమాజానికి మొత్తం తెలవాలి. ఒక మీడియా మీద దాడి కాదు, ఒక సంస్థ మీద దాడి. అందులో ముఖ్యంగా కూడా అది వాళ్ళ యొక్క సొంత అపరాధం వల్ల జరిగిన దాడి. వాళ్ళు సొంతగా ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా కించపరిచే విధంగా అనేక రకాలుగా కూడా పూర్తి స్థాయిలో థంబ్నెయిల్ పెట్టడం, అది వ్యక్తిగతంగా పూర్తి స్థాయిలో ఆ వ్యక్తికి ఇబ్బంది గురి చేసే విధంగా సమాజంలోకి తప్పుడు ప్రచారం పోవడంతో పాటు ఆ వ్యక్తికి సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళ కుటుంబం సఫర్ అవుతూ, సామాన్యమైన వ్యక్తి అంటే ఎవరైనా లైట్ తీసుకుంటారేమో కానీ ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, దాంతోపాటు మాజీ మంత్రి, ప్రస్తుతానికి సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్కు సంబంధించి వ్యక్తిగతంగా పెడితే ఎవరు ఊరుకుంటారు? టార్గెట్ వ్యక్తిగతంగా ఎలా చేస్తావు నువ్వు? మీడియా మీద దాడి, మీడియా మీద దాడి, మీడియా మీద ఎట్లా దాడి జరుగుతుంది? అది ఒక సంస్థ మీద జరిగిన దాడి. అది గతంలో గత ప్రభుత్వమైనా ఇప్పటి ప్రభుత్వమైనా మా YRTV మీద కేసులు కాలే, ఇంకా చాలా సంస్థల మీద కేసులు కాలే, అయినాయా కాలేదా? మరి అప్పుడు ఏడిపోయింది మీడియా మీద దాడి? ఈరోజు పూర్తి స్థాయిలో ఏంది అంటే మన గడప దొక్కి మన వరకు వచ్చే వరకు అది దాడి కాదు. ఇక దాని మీద రౌండ్ టేబుల్ సమావేశాలట, ఆ సమావేశాలట, ఈ సమావేశాలట. ఎక్కడి సమావేశాలు, ఎవని సమావేశాలు? నా తెలంగాణ గడ్డ మీద ఉంటూ, నా తెలంగాణ గడ్డలో ఉంటూ ఏంది ఇదంతా? ఒకసారి యావత్తు తెలంగాణ సమాజం మొత్తం కూడా ఆలోచించాల్సిన విషయం. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ సమాజం అంతా కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, పూర్తిగా కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా కూడా జరుగుతున్న పరిణామాలు కానీ ఇతరత్ర కానీ వాటన్నింటినీ కూడా మనం పూర్తి స్థాయిలో కూడా చర్చించాల్సిన అంశం ఏంటి అంటే, ఒక్కసారి మీరందరూ కూడా చూడండి తెలంగాణ ప్రాంత ప్రజలారా, మీడియా మీద దాడి, మీడియా మీద దాడి, మీడియా మీద దాడి అంటూ రకరకాలుగా దాన్ని పోర్ట్రైట్ చేస్తూ పూర్తి స్థాయిలో కూడా మన మీద ఒక రకమైన ఆరోపణ చేసే ప్రయత్నం జరుగుతుంది. తెలంగాణ ప్రాంత బిడ్డలుగా, ఇక్కడ యువతగా, ఈ ప్రాంతవాడిగా మనం పోరాటం చేయాల్సింది ఎవరి మీద? ఇన్నాళ్ళు నీళ్లు, నిధులు, నియామకాల మీద పోరాటం చేస్తున్నాం. నియామకాల పూర్తి స్థాయిలో మళ్ళీ పోరాటం చేస్తున్నాం. ఈ రోజు నీళ్లు బనకచర్ల ప్రాజెక్టు పేరుతో 89,000 కోట్లతోని మన నీళ్ళన్నీ ఎత్తుకపోతున్నారు.
ఇక నిధుల విషయంలో పూర్తి స్థాయిలో ఢిల్లీకి ఏ విధంగా పంపిస్తున్నారో మీరే చూస్తున్నారు. కాబట్టి ఈ తెలంగాణలో మరో పోరాటం అవసరం. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో పోరాటాన్ని ఉధృతం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మరో పోరాటానికి రణమై సై అంటూ కదలాల్సిన అవసరం ఉంది. దాంట్లో మరీ ముఖ్యంగా కూడా పూర్తి స్థాయిలో మనం చూడాల్సింది ఏంది అంటే మీడియాకు సంబంధించి తెలంగాణ మీడియా ఏంది, ఆంధ్ర మీడియా ఏంది. తెలంగాణ మీడియా ఆంధ్ర మీడియా ఉంటుందా అంటూ ఉంటుంది, బాజాప్తుగా ఉంటుంది. ఎందుకు ఉండదండి? ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేయాల్సిన వ్యక్తులు హైదరాబాద్ గడ్డ మీద ఉండి, నడిగడ్డ మీద ఉండి ఇక్కడి వాళ్ళను, ఇక్కడి వ్యక్తులను, ఈ ప్రాంత బిడ్డలను, ఇక్కడ పోరాటం చేసిన వ్యక్తులను వ్యక్తిగతంగా కించపరుస్తే మనం ఎట్లా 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 అనేది ఒకసారి కూడా మీరందరూ కూడా ఆలోచించాలి. నేను మళ్ళీ మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తున్నా, ఎందుకంటే నిన్న ఒక వార్త ట్రోల్ అయిపోయింది. ఎవరు? మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆయన చెప్పిన అంశం ఒక్కసారి ఇక్కడ చూడరు. మీడియా ముసుగులో ఏంది అంటే స్లాటర్ హౌజ్లు అంటూ కూడా చూడొచ్చు. ఒక పథకం ప్రకారం ప్రసారాలు, కేసీఆర్ KTR పై వ్యక్తిగత హననం, మీ ఆయుధాలతో దాడులు చేస్తే ఊరుకోవాలా? మహాన్యూస్ పై జరిగింది దాడి కాదు నిరసన, యాజమాన్యం ఇప్పటికైనా క్షమాపణ చెప్పాలి, మేము దాడులు చేస్తే తట్టుకోలేరు, ఆంధ్ర నుంచి తెలంగాణ విడదీశారని కేసీఆర్ పై కోపంతోనే కుతంత్రాలు, ప్రజా కోర్టులో మీకు శిక్షలు తప్పవు, ప్రభుత్వం అన్ని రంగాలలో విఫలం, ముఖ్యమంత్రి నీళ్ల మంత్రి ఇద్దరు అజ్ఞానులే. సూర్యాపేటలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి సంబంధించిన స్టేట్మెంట్. జగదీష్ రెడ్డికి సంబంధించిన స్టేట్మెంట్ను ఈ విధంగా ఉంటే ఒకసారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా ఇదే విషయాన్ని మాట్లాడాను. మహాన్యూస్ తెలంగాణ వ్యతిరేక సంస్థ, ఉద్యమం నుంచి వ్యతిరేక వార్తలే ప్రసారం, కేసీఆర్ కేటీఆర్లపై పిచ్చి పిచ్చి రాతలు, వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తే ఒక్క కేసు లేదు, రేవంత్ ఆదేశాలతోనే గెల్లు శ్రీనివాస్ అరెస్ట్, బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటూ కూడా ఇక్కడ మనం ఇది చూసాం. నేనేమంటున్నానంటే ఈ ఇద్దరు స్టేట్మెంట్లను ఒకసారి మనం పూర్తి స్థాయిలో చర్చించాలి. ఎందుకు చర్చించాలంటే ఈరోజు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్ర మీడియా గో బ్యాక్ అనే నినాదం ఏదైతే ఉందో అది పల్లె పల్లెన గడప గడపకు రావాలి. మన తెలంగాణ ఉద్యమంలో మన ముఖ చిత్రాలను చూపించడానికి వీళ్ళు ఎంత అసహించుకున్నారో తెలుసా? మనం మాట్లాడే భాషను ఎంత వల్గర్గా కించపరిచిలో తెలుసా? తెలంగాణ వ్యక్తి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని రకాలుగా పూర్తి స్థాయిలో ఎంత ఇబ్బంది పడ్డాడో తెలుసా? అరే భయ్, మనం తెలంగాణ ఉద్యమాన్ని చేస్తే ఆ ఉద్యమాన్ని చూపెట్టడానికి కూడా వీళ్లకు చేతులు రాలే. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తీసుకొచ్చిల్లు కాబట్టి ఆయన మీద వ్యక్తిగత ప్రచారం చేస్తారు, KTR మీద వ్యక్తిగత ప్రచారం చేస్తారు, హరీష్ రావు మీద చేస్తారు, కవిత మీద చేస్తారు. ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో పూర్తి స్థాయిలో ముందుండి నడిచి ఉద్యమాన్ని ఉవ్వెత్తున తారాస్థాయికి తీసుకెళ్లిలో వాళ్ళందరి మీద పూర్తి స్థాయిలో కూడా ఈరోజు వ్యతిరేక వార్తలు రాస్తున్నారు. ఆంధ్ర మీడియా గోబ్యాక్ అనే నినాదం పల్లె పల్లెకు విస్తరించాల్సిందే. ఇది నా ఒక్కడి మాట కాదు, యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజల మాట. ఎందుకంటే మా తెలంగాణ మీద ఇప్పటికే కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి. వాస్తవం మిత్రులారా, ఈరోజు పూర్తి స్థాయిలో మనందరం తెలుసుకోవాల్సిన విషయం, నీళ్ళన్నీ వెళ్ళిపోతున్నాయి.
గోదారి గోదారి చుట్టూ నీళ్లు ఉండి చుక్కా దొరకని నా తెలంగాణ ఎడారి అని మనం పాట పాడుకున్నాం, గుర్తున్నదా తెలంగాణ ఉద్యమంలో? అదే ఈరోజు జరుగుతున్నది. ఎందుకంటే మన ప్రాంతం వాడు జై తెలంగాణ అని, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకని రణం చేసి కలబడి తిరబడిన పోరాటం చేసిన వ్యక్తి లేడు. ముఖ్యమంత్రి స్థాయిలో, మంత్రుల స్థాయిలో ఎవరున్నారు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నది? ఈ రాష్ట్రం కోసం ఉద్యమం చేసి పల్లె పల్లె తిరిగిన వాళ్ళకి తెలుసు కదా ఏ జిల్లాల, ఏ నియోజకవర్గంలో, ఏ గ్రామాలలో ఎలాంటి అవసరాలు ఉన్నాయనేది. ఈరోజు అవన్నీ లేకుండా పోయింది. సో తెలంగాణ ఉద్యమం ఎట్లా మొదలైంది, తెలంగాణ రాష్ట్రం ఎట్లొచ్చింది, దీనికి సంబంధించి అన్ని తెలిసిన వాడైతే ఏమన్నా చేయగలుగుతాం. అసలు తెలంగాణ చరిత్రలో, తెలంగాణ ఉద్యమంలో లేని వ్యక్తులతోని రాష్ట్ర పరిపాలన నడిపిస్తే ఎట్లుంటుంది అంటే గిట్లనే ఉంటుంది. మీరు అనుకుంటున్నారేమో తెలంగాణ వ్యక్తులు మాత్రమే ఉన్నారు కానీ పరిపాలనా వ్యవస్థ మొత్తం ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ నుంచి నడుస్తుంది అనేది చాలామంది మాట్లాడుతున్న మాటలు ఇవి. నేను కాదు, యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మాట్లాడుతున్న మాటలు. ఒక సంస్థ మీద జరిగిన దాడిని మీడియా దాడి, మీడియా దాడి, మీడియా దాడి. మరి వ్యక్తిగతంగా వ్యక్తిని హననం చేసే విధంగా, వ్యక్తిని వ్యక్తిగతంగా కించపరిచే విధంగా మాట్లాడితే మనమేమనాలి? ఒకసారి మీరు మనం అందరం ఆలోచిద్దాం. నేనేమంటున్నానంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా కథనాలు ప్రసారం చేయడం లేదా చండాలమైన తంబ్లైన్స్ పెడితే ఎట్లుంటుంది తెలుసా? బద్దలు బాసింగాలు చేస్తారు తెలంగాణ ప్రాంత ప్రజలు. ఈ తెలంగాణ రాష్ట్రం అంటే ఏమనుకుంటున్నారు? ఇక్కడ యువత అంటే ఏమనుకుంటున్నారు? అరిచేతిలో అగ్గిని రాజేస్తారు ఈడ. ఈ తెలంగాణ మీద, మా తెలంగాణ రాష్ట్రం మీద, మా యువత మీద, మా ప్రజల మీద, మా వ్యక్తుల మీద మాత్రం మేము తెలంగాణ ఉద్యమంలో రెండు నినాదాలు బలంగా ఉండేది. పరాయి వాడు మోసం చేస్తే పొలిమేర తన్ని తన్ని తరిమేస్తాం, మా ప్రాంతం వాడే మోసం చేస్తే ఇక్కడ పూర్తి స్థాయిలో పాతి పెడతాం. ఇది తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున నినాదించిన, గర్జించిన నినాదాలు. ఇప్పుడు మళ్ళీ అలాంటి నినాదాలు కానీ గర్జన కానీ మళ్ళీ మొదలవుతుంది. ఈరోజు పూర్తి స్థాయిలో మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ ప్రాంత ప్రజలకు చెప్తున్నా నేను చాలా క్లారిటీగా చెప్తున్నా. ఏంది అంటే ఆంధ్ర మీడియా అనేది మనం తప్పుదోవ పట్టిస్తున్నది, ఆంధ్ర మీడియా కుట్రలు చేస్తున్నది. ఒక వార్త ప్రసారం అయ్యేటప్పుడు పూర్తి స్థాయిలో కూడా అది ఏంది, సబ్ ఎడిటర్ కానుండి మొదలు పెడితే దాని కానుండి ఎడిటింగ్ కానుంచి పూర్తి స్థాయిలో ప్రసారం అయ్యే వరకు కూడా కర్త కర్మ క్రియ అంతా కూడా ఆంధ్ర వ్యక్తులు పూర్తి స్థాయిలో ఒక ప్రణాళిక ప్రకారం మన తెలంగాణ మీద, మన తెలంగాణ అస్తిత్వం మీద, మన తెలంగాణ రాష్ట్రం మీద పూర్తిగా కూడా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మనందరం ఏం చేయాలంటే ఉధృతమైన పోరాటం చేయాలి. ఆంధ్ర మీడియా గో బ్యాక్ అంతే. లేదు లేదు ఇట్లా కుదరదు అన్నా అని ఎవరన్నా మాట్లాడితే బద్దలు భాషంగాలు చేయరు. ఇది తెలంగాణ రాష్ట్రం, ఇది ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం. 1200 మంది విద్యార్థుల పోరాటంతో వచ్చిన రాష్ట్రం. 1969లో 600 మంది విద్యార్థుల అమరవీరులతో వచ్చిన రాష్ట్రం. 1200 మంది విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకున్న తర్వాత వచ్చిన రాష్ట్రం. 6 లక్షలకు పైగా తమ జీవితాలను సాక్రిఫై చేసి ఒక జనరేషన్ పూర్తిగా కూడా తమ జీవితాలను వదులుకున్న తర్వాత వచ్చిన రాష్ట్రం ఇది. ఒక్కరితో మొదలై ప్రతి ఇంటికి ఊళ్ళలో ప్రతి గ్రామంలో హనుమంతుడు ఎట్లనో అదేవిధంగా ప్రతి ఇంట్లో కూడా కేసీఆర్ల ఉద్యమం నడిపించే వ్యక్తులు తయారైన తర్వాతనే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కాబట్టి ఆంధ్ర మీడియా గో బ్యాక్ అనే నినాదం ఇంకా కూడా గట్టిగా ప్రజల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. మీరు చూడండి, నిన్న నేను దాదాపుగా కొన్ని ఛానళ్ళను చూసా. నేను మళ్ళీ చెప్తున్నా, నేను మళ్ళీ మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తా, నా దగ్గర క్లారిటీ ఉంటుంది, ఖచ్చితత్వం ఉంటుంది, నిక్కచ్చిగా చెప్తా. ఎవడికి తలొగ్గేది లేదు, ఎవడికి భయపడేది లేదు. ఇప్పటికీ కేసులైనా ఎదుర్కొంటున్నా, పోలీస్ స్టేషన్లు కోర్టుల చుట్టూ తిరుగుతున్నా, ఎంతకైనా తెగబడి ఉన్నా, ఎంత దూరమైనా పరిగెడతా, ఎంతకైనా నేను పోరాడుతూనే ఉంటా. నా చేతిలో ఉన్న కొన్ని నేను చెప్తున్నా, దాదాపుగా నిన్న ఏదైతే ఒక సంస్థ మీద జరిగిన దాడిని 22 ఛానల్ అండి, మీడియా మీద దాడి, మీడియా మీద దాడి, మీడియా మీద, ఎక్కడి నుండిరా మీడియా మీద దాడి? ఎవర్రా మీరంతా? మా బిడ్డలేనా అసలు మీరు? ఈ ప్రాంత బిడ్డలేనా? ఈ ప్రాంత బిడ్డలేనా? ఒక సంస్థ మీద జరిగిన జారి ఒక వ్యక్తిని పూర్తి స్థాయిలో కించపరుస్తూ ఉంటే మీ ఇష్టం వచ్చినట్టుగా పిచ్చి కూతలు, కారు కూతలు రాస్తారా? ఏ హక్కు ఉంది? ఏ స్వేచ్ఛ ఉంది మీకు? ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛను భంగం వాటిల్లే విధంగా ఏ విధంగా చేస్తారు మీరు? నిన్న మా బిడ్డలు, మా తెలంగాణ బిడ్డలను అరెస్టు చేసి లోపడేసే ప్రయత్నం చేసిళ్ళు. కోర్టు జడ్జి కర్రు కాల్చి వాత పెట్టిండు, బెయిలిచ్చిండు. మళ్ళీ ఇంటికి పోయి ఇల్లంతా సెర్చ్ చేయాలన్నట, ఇల్లంతా సెర్చ్ చేయాలన్నట పోలీసులు అక్కడికి వెళ్ళి. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ రిక్వెస్ట్ రాష్ట్ర పోలీసు వ్యవస్థకు మొత్తం చెప్తున్నా, పోలీస్ యూనిఫామ్ వేసుకున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఇక్కడ భారత రాజ్యాంగం అనేది ఒకటి ఉంది. ఆ రాజ్యాంగాన్ని అతిక్రమిస్తే మీ వ్యక్తిగత జీవితాలు అంటే మీ ఉద్యోగం పోయే వరకు అవుతుంది. ఈ తెలంగాణలో చాలా మంది లాయర్లు, అడ్వకేట్లు ఉన్నారు. ఇక్కడ ఈడేంది అంటే పూర్తి స్థాయిలో భారత రాజ్యాంగం పరిపాలన జరగపోయినా కూడా మాకు రాజ్యాంగం, మేము రాజ్యాంగం, చట్టాలను, వ్యవస్థలను గౌరవిస్తాం. కాబట్టి మేము సుప్రీంకోర్టుకి వెళ్ళి అయినా మిమ్మల్ని సస్పెండ్ చేయించవచ్చు. నేను చెప్తున్నా, మీరు ఎవరో ఆదేశాలు వచ్చినాయని మీరు ఇష్టం ఉన్నట్టుగా చేయకూర్రి. వ్యక్తిగత స్వేచ్ఛ, వ్యక్తిగత హక్కులను భంగం వాటిల్లే విధంగా చేయకండి. నేను చెప్తున్నా కదా, ఆంధ్ర మీడియా గో బ్యాక్. నిన్న ఎవరు మంత్రి జగదీష్ రెడ్డి, ఇది ట్రైలర్ మాత్రమే, ఇది దాడి కాదు, జస్ట్ మేము మంచిగా చెప్పినాం అని చెప్పిండు. ఇది గుండె ధైర్యం అంటే. నల్గొండ బిడ్డనా మా జాకా ఒక ఆట ఆడుకున్నాను నిన్న. నేనేమంటున్నానంటే పూర్తి స్థాయిలో కూడా ఆంధ్ర మీడియా ఎప్పుడైతే మన అసత్యాలను ప్రచారం చేయడం, మన రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో కించపరిచే విధంగా మాట్లాడుతుందో, ప్రతి దాన్ని కూడా మనం ప్రతి దాన్ని కూడా అబ్జర్వ్ చేయాలి. దయచేసి నేను తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా చెప్తున్న విషయం ఇది. ఈ రోజు కాకపోయినా రేపైనా, రేపు కాకపోయినా ఏదైనా, ఈ రోజు పూర్తి స్థాయిలో మీ అందరికీ తెలిసిన విషయమే కదా, సుంకిశాల కానీ, జూరాల కానీ, ఉస్మాన్ సాగర్ కానీ ప్రాజెక్టులకు సంబంధించి పగుళ్ళు వచ్చినాయి. దాని గురించి ఏమైనా మాట్లాడుతున్నారా? లేదు కదా. విద్యార్థులకు సంబంధించి విద్యా వ్యవస్థలో స్కూళ్ళు, కాలేజీలు ప్రారంభమైనాయి.
దాదాపుగా 50-52 అంశాలు పర్టికులర్గా ఉంటేనే ప్రైవేట్ స్కూళ్లకు పర్మిషన్లు వస్తాయి. ఆ 52 అంశాలను పట్టుకొని మనం పూర్తి స్థాయిలో ప్రజల్లోకి, స్కూళ్ళలోకి వెళ్దాం, ఒక్క స్కూల్ కూడా ఉండదు, అన్ని మూతపడతాయి. తెలుసా ఇది? వ్యవస్థలను మన తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని కించపరిచే విధంగా, మన అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా, మనల్ని బలహీనపరిచే విధంగా మీరు అందరూ మాట్లాడవచ్చు. ktr, kcr, కవిత, హరీష్ రావుని ఎందుకు వీళ్ళని టార్గెట్ చేస్తున్నారంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిర్రు రావారి, తెచ్చిర్రు కాబట్టి వాళ్ళకు బాధ, ఆవేశం కట్టలు తెంచుకొని ఉన్నది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ మీడియా గో బ్యాక్ అనాల్సిందే. ఈ నినాదం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోరు. తెలంగాణ ఛానల్ ఏవి, ఆంధ్ర ఛానల్ ఏవి, తెలంగాణ పేపర్లు ఏవి, ఆంధ్ర పేపర్లు ఏవి. నేను మళ్ళీ చెప్తున్నా కదా, నా రాష్ట్రం, మన రాష్ట్రం, మనం పోరు చేస్తున్న రాష్ట్రం కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచించండి తెలంగాణ ప్రాంత ప్రజలరా. మన అస్తిత్వాన్ని మన మీద కుట్రలు జరుగుతున్నాయి. ప్రజాపోరులో నిరసనలు, ధర్నాలు, రాస్తారోకోలు చేసి ముట్టలు చేసిన అది ఒక రకమైన ఉద్యమం అయితే, మీడియా ముసుగులో జరుగుతున్న మరో ఉద్యమం జరుగుతున్నది. మన మీద కుట్రలు చేస్తున్నారు, వాళ్ళు రోడ్ల మీదకి రావట్లే, కథనాలను ప్రచురింపజేస్తున్నారు, వ్యక్తులను పూర్తి స్థాయిలో వ్యక్తిగతంగా డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, బలహీనపరిచే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆలోచించండి. నేనేమంటున్నానంటే మన బిడ్డలకు సపోర్ట్ చేయండి. మన ఛానళ్ళు చూడురి బై, అబద్ధాల కోరు, అంగట్లో అమ్ముడు పోయే ఛానళ్ళ గురించి మనకెందుకు? అందుకే ఆంధ్ర మీడియా గో బ్యాక్ అనే నినాదాన్ని పూర్తి స్థాయిలో గుర్తుపెట్టుకోని. రైట్, వీళ్ళ స్టేట్మెంట్ 100% కరెక్ట్ అండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అయినా, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అయినా పూర్తి స్థాయిలో వీళ్ళ స్టేట్మెంట్ను మనం పూర్తిగా కూడా వాళ్ళకు సపోర్ట్ చేయాల్సిందే.